నేను ఏమైనా అడగకూడదు కష్టమైంది అడుగుతున్నానా? దాన్ని కూడా ఓ గింజేసుకుంటున్నారు. నువ్వు సరైన చోటుకే వచ్చావు. ఏం కావాలన్నావు? పరిపూర్ణమైన నిఖార్సైన మనశ్శాంతి కావాలి. సరే గానీ ఇంతకీ ఎప్పుడు కావాలి? ఇప్పుడు ఇచ్చేయమంటావా? నీకు ఓకే అంటే ఇప్పుడు ఇచ్చేస్తాను మరి. అయ్యి బాబు, ఇదేంటి ఇప్పుడు ఇచ్చేస్తానంటాడు? పిచ్చన కొడక, ఈడు గురువేంద్ర, ఈడు పెద్ద దొంగన సోదలాగా ఉన్నాడు, నా సంచి పట్టుకుని పారిపోతున్నాడు, పట్టుకోండి పట్టుకోండి అని అనుకున్నాను. కానీ నాకు సిచ్యువేషన్స్ సపోర్టివ్గా లేవు, ఇంట్లో ఎంకరేజ్ చేసే వాళ్ళు లేరు, నా గర్ల్ ఫ్రెండ్ వదిలేసింది, నా మొగుడు వదిలేశాడు. సో నా మనసు మనసుగా లేదు అసలు. సిగ్గుండాలి ఆ మాట అనడానికి. ఏంటి ఆలోచిస్తున్నావు? రెడీయా కాదా? నా టైం వేస్ట్ చేయకు. రెడీ అంటే చెప్పు, ఇప్పుడే ఇచ్చేస్తా, లేదా ఇప్పుడే ఈ క్షణం ఎక్కడి నుంచి వెళ్ళిపో. అనగనగా ఒక రాజు. ఆ రాజు దగ్గర ఎంత డబ్బు ఉందంటే అసలు ఆడంత డబ్బున్నాడు ఈ ప్రపంచంలో ఎవడూ లేడు. కానీ ఆడికి లైఫ్ అంటే తెగ బోర్ కొట్టేసింది. ఎందుకంటే అసలు డబ్బుతో దక్కేది ఏదైనా సరే అన్నీ అనుభవించేశాడు, కానీ satisfaction మాత్రం రావట్లేదు. మరి ఏం చేద్దామా అని ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప గురువుల దగ్గరికి వెళ్ళడం స్టార్ట్ చేశాడు. వాళ్ళు చెప్పిన పూజలు, హోమాలు, వ్రతాలు, యజ్ఞాలు అన్నీ చేస్తూనే ఉన్నాడు. కానీ ఆ నిఖార్సైన satisfaction మాత్రం రాకపోయేసరికి ఆ ఋషులతో ఏమన్నాడంటే, ఏంటయ్యా నేను ఏమైనా అడగకూడదు కష్టమైంది అడుగుతున్నానా? ఎంత టైం అయినా పర్లేదు కానీ నిజమైన satisfaction కావాలని మాత్రమే అడిగాను అంతే కదా. దాన్ని కూడా ఓ గింజేసుకుంటున్నారు, మళ్ళీ పేరుకు మాత్రం ఓ పెద్ద ఋషులు ముళ్ళు అంటారు అని వాళ్ళపై విసుక్కోవడం స్టార్ట్ చేశాడు. ఈడింక బుర్ర దొబ్బేస్తున్నాడు రా బాబు అని చివరకు ఒక ఋషి ఏం చెప్పాడంటే, నువ్వు అడుగుతున్న satisfaction గ్యారంటీగా దొరికే ప్లేస్ ఒకటి ఉంది. ఇక్కడికో 1000 కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక అతను ఉంటాడు. అతను మహాజ్ఞాని, కానీ చూడడానికి కొంచెం తెక్కలోళ్ళ కనబడతాడు. అయితే నువ్వేం కావాలనుకుంటున్నావో అది ఖచ్చితంగా అతని దగ్గర దొరుకుతుంది అని చెప్పి పంపించాడు. ఆ దూరంగా ఉన్న గ్రామానికి బయలుదేరాడు రాజు. అయితే వెళ్తున్నప్పుడు ఒక పెద్ద సంచిలో వజ్రాలు, మణులు, మాణిక్యాలు, బంగారం, కెంపులు, పచ్చలు, పగడాలు అన్ని ఒక పెద్ద మూటలో కట్టుకుని బయలుదేరాడు. కానీ ఎందుకు మరి ఫైనల్ గా అల్టిమేట్ satisfaction దక్కిపోతుంది కదా, ఆ గురువు గారికి అందులో తగినంత దక్షిణ ఇద్దామని. సరే, ఒక 10 రోజుల ప్రయాణం తర్వాత మొత్తానికి ఎలాగోలా ఆ గ్రామం చేరుకున్నాడు. ఆ గ్రామంలో ఒక పెద్ద చెట్టు కింద ఆ గురువు గారు కూర్చున్నారు. చూడడానికి కొంచెం పెచ్చోళ్ళగా ఉన్నాడు, కానీ కళ్ళలో ఆ తేజస్సు అయితే కనబడుతుంది. సో ఆ రాజు తనకు అసలు ఏం కావాలో, ఎందుకు వచ్చాడో, ఎంత దూరం నుండి వచ్చాడో, ఎంతమంది ఋషులు మునుల దగ్గరికి తిరిగాడో మొత్తం స్టోరీ అంతా చెప్పాడు. ఈ ప్రపంచంలో దేన్నైనా దక్కించుకునేంత డబ్బు నా దగ్గర ఉంది అని ప్రూఫ్ చూపించడానికే ఈ సంచి నిండా కొన్ని లక్షల కోట్ల విలువైన సంపాదన కూడా తీసుకొచ్చాను అని ఆ సంచిని ఇలా చూపించి, సో నాకు కావాల్సిందల్లా జస్ట్ ఒకటే, అల్టిమేట్ జెన్యూన్ అథెంటిక్ satisfaction, పరిపూర్ణమైన మనశ్శాంతి, ఎంత టైం అయినా పర్లేదు అని చెప్పాడు. ఇదంతా విన్న గురువు ఏమన్నాడంటే, నువ్వు సరైన చోటుకే వచ్చావు. ఏం కావాలన్నావు? పరిపూర్ణమైన నిఖార్సైన మనశ్శాంతి కావాలి. సరే గాని ఇంతకీ ఎప్పుడు కావాలి? ఇప్పుడు ఇచ్చేయమంటావా? నీకు ఓకే అంటే ఇప్పుడు ఇచ్చేస్తాను, మరి నీదే ఆలస్యం. నువ్వు నిజంగా రెడీ అంటే చెప్పు, నువ్వు అడుగుతున్న మనశ్శాంతి ఇప్పుడే ఈ క్షణమే ఇచ్చేస్తా అన్నాడు గురువుగారు. ఈ రాజు సడన్ కన్ఫ్యూజ్ అయిపోయి, అయ్యి బాబోయ్ ఇదేంటి, ఇప్పుడు ఇచ్చేస్తానంటాడు. ఓ పక్క ఋషులు ముళ్ళు వెనక సంవత్సరాలు తిరిగిన దక్కంది ఈడు ఇప్పుడే ఈ క్షణమే ఇచ్చేస్తానని చెప్పడమే కాకుండా ఏకంగా వాగ్దానమే చేసేస్తున్నాడు. అది అంత సింపులా అని కన్ఫ్యూజన్ లో ఎంతకీ ఈడు అసలు నిజమైన గురువేనా అని డౌట్ వచ్చి ఈడి మనసులో సడన్ గా భయం స్టార్ట్ అయింది. నేనేమైనా ఫ్రాడ్ గాడి దగ్గరకు వచ్చేసానా అని. ఈ లోపు గురువు గారు, ఏంటి ఆలోచిస్తున్నావు, రెడీయా కాదా, నా టైం వేస్ట్ చేయకు, రెడీ అంటే చెప్పు, ఇప్పుడే ఇచ్చేస్తా, లేదా ఇప్పుడే ఈ క్షణమే ఎక్కడి నుంచి వెళ్ళిపో, ఇంకెప్పుడు నా దగ్గరికి రాకు అని అరిచాడు. ఈడు ఇంకా భయపడిపోయి కంగారులో ఏం చేయాలో తెలియని సిచ్యుయేషన్ లో సరే గురుగారు నేను రెడీ అని పుసుక్కుని అనేసాడు. అంతే, ఈడిలా రెడీ అన్నాడో లేదో ఆడి చేతిలో సంచి ఉంది కదా, అది లాక్కొని పరుగో పరుగు, ఎవరు మన గురువుగారు. అంతే, ఈ రాజు ఒక్కసారి షాక్ లోకి వెళ్ళిపోయి, రే పిచ్చన కొడక, ఈడు గురువేంద్ర, ఈడు పెద్ద దొంగనా సోదలాగా ఉన్నాడు, నా సంచి పట్టుకుని పారిపోతున్నాడు, పట్టుకోండి పట్టుకోండి అని ఈ రాజు కూడా ఆ గురువు వెనకే పరిగెట్టడం స్టార్ట్ చేశాడు. ఆ గురువు విపరీతమైన ఫాస్ట్ పరిగెట్టేస్తున్నాడు. అయితే ఈ జరుగుతున్నదంతా ఆ గ్రామస్తులు చూసి నవ్వుతున్నారు కానీ ఎవ్వరూ ఆ గురువుని పట్టుకోవట్లేదు. వాళ్ళకి ఆ గురువు గురించి తెలుసు, అతనేమి పిచ్చోడు కాదు, మనుషుల పిచ్చిని బాగా అర్థం చేసుకున్న మహాజ్ఞాని. సో ఏం చేసినా దాని వెనక ఒక బలమైన కారణం ఉంటది అని. సరే, ఈ గురువేమో విపరీతమైన ఫాస్ట్ గా సందు సందులో దూరిపోయి రన్నింగ్ చేస్తున్నాడు. ఈ రాజేమో ఇంత పొట్టేసుకుని అంత ముడ్డేసుకుని పరిగెట్టలేక ఆప సోపాలు పడిపోయి చెమటలు పట్టేసి ఊపిరాడక ఏడిసేసి కింద పడిపోయి గిలా గిలా కొట్టేసుకుంటున్నాడు. ఎందుకంటే జీవితంలో ఎప్పుడైనా పరిగెడితే కదా, ఎంతసేపు గుర్రమేక కుదంబరాయిలో కూర్చుంటే అది పరిగెట్టడమే. ఇంకా గిలా గిలా కొట్టేసుకుంటున్న రాజును చూసి ఈడు ఇంకా చచ్చిపోతాడు కావాలా అని ఆ ఊళ్ళో ఉన్న ఒక వైద్యుడు ఈ రాజుని ఒక చెట్టు కింద పడుకోబెట్టి వైద్యం చేయడం స్టార్ట్ చేశాడు. ఓ పక్క వైద్యం అవుతున్నా సరే ఈ రాజు అమ్మ నా బూతులు తిడుతూనే ఉన్నాడు. నా దగ్గర ఉన్న అమూల్యమైన ఆస్తినంతా జస్ట్ చూపించడానికి తీసుకొస్తే పక్కా ప్లాన్ వేసి మరి దొబ్బేశాడు దొంగనా సాధువు. అసలు ఈ ఊళ్ళో వాళ్ళు కూడా ఆ గురుగడి పారిపోతుంటే పట్టుకోకుండా నవ్వుతారా అని తిడుతూనే ఉన్నాడు. ఈ లోపు నిదానంగా ఆ గురువు గారు ఆ దొంగలించిన సంచితో ఈ రాజు ముందు నిల్చొని, ఇదిగో నీ సంచి అని తిరిగి ఇచ్చేశారు. అంతే, ఆ క్షణంలో ఆ రాజు కళ్ళలో ఆనందం చూడాలి అసలు. అంతవరకు ఉన్న అలసట, బాధ, కోపం అన్నీ సడన్ గా మాయమైపోయి ఎక్కడ లేని ఉత్సాహం సడన్ గా వచ్చేసి, అమ్మయ్యా ఇప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంది అన్నాడు రాజు. వెంటనే గురువుగారు అన్నారు, ఏంటి ఎలా ఉంది? అదే మనశ్శాంతిగా ఉంది. నువ్వు ఇక్కడికి ఏం కావాలని వచ్చావు? మనశ్శాంతి. ఎలాంటి మనశ్శాంతి? అంటే పరిపూర్ణమైన మనశ్శాంతి. నేను ఎప్పుడు ఇస్తానని చెప్పా? నేను రెడీగా ఉంటే ఇప్పుడు ఇమీడియట్గా ఇస్తానని చెప్పారు. మరి దొరికిందా లేదా? దొరికింది. ఇప్పుడు చెప్పు, జీవితంలో నీకు ఇంకేమైనా కావాలా? బాబు ఇంకేమీ అక్కర్లేదు, ఈ మాత్రం మనశ్శాంతి చాలు అన్నాడు రాజు. ఇంకా ఎక్కువ ఓవర్ యాక్షన్ చేయకుండా మర్యాదకి ఎక్కడి నుంచి దొబ్బే, ఇంకెప్పుడు నా ముందు కానీ ఏ ఋషుల మునుల ముందు కానీ కనపడకు, మనశ్శాంతి కావాలని. నీ దగ్గర అవసరమైన దానికంటే ఎక్కువ డబ్బు ఉండడం వల్లే దాని విలువేంటో నీకెంతకాలం తెలియలేదు. దాన్ని ఇప్పుడు సడన్ గా లాక్కునేసరికి నువ్వేం కోల్పోయావో, ఇవి లేకపోతే నీ జీవితం ఎంత బిచ్చగడిగా మారిపోద్దో గుర్తొచ్చి వాటి విలువేంటో నీకు ఇప్పుడు తెలిసి వచ్చింది. నీ దగ్గర ఉన్న దాంట్లో 1% ఉన్నా చాలు మనశ్శాంతిగా బ్రతకగలం అని ఫీల్ అయ్యే ఎంతో మంది ఉన్న ఈ రోజుల్లో నువ్వు మాత్రం నాకు మనశ్శాంతి లేదు అని అంటున్నావంటే నీ దగ్గర ఉన్నవి ఎంత విలువైనవో, వాటితో ఎంతటి గొప్ప పనులు చేయొచ్చో, ఎంతమంది జీవితాల్ని మార్చొచ్చో, నీ జీవితాన్ని ఎంతలో మార్చుకోవచ్చో మర్చిపోయి మనశ్శాంతి లేదు అని ఏడుస్తున్నావు. సిగ్గుండాలి ఆ మాట అనడానికి అని గురువుగారు ఎప్పటికీ మర్చిపోలేని విధంగా ఒక గట్టి గుణపాఠాన్ని చెంప చెళ్ళు మనిపించేటట్లు గట్టిగానే ఇచ్చారు. ఇప్పుడు ఈ కథ ఎందుకు చెప్పానో అర్థం చేసుకునేంత తెలివి మీకు ఉందని నాకు తెలుసు. అయినా సరే అర్థం కాని వారి కోసం అసలు ఈ కథ మన జీవితానికి ఎలా కనెక్ట్ అయిందో చూద్దాం. జీవితంలో మనం ఏవేవో చేయాలనుకుంటాం. బాగా డబ్బు సంపాదించాలని, గొప్ప పొజిషన్లో ఉండాలని, 10 మందికి ఉపయోగపడేలా ఉండాలని అనుకుంటూ ఉంటాం. అయితే కొంత టైం అయ్యాక అనుకున్నాను కానీ నాకు సిచ్యువేషన్స్ సపోర్టివ్గా లేవు, కావాల్సిన రిసోర్సెస్ లేవు, ఇంట్లో ఎంకరేజ్ చేసే వాళ్ళు లేరు, నా గర్ల్ ఫ్రెండ్ వదిలేసింది, నా బాయ్ ఫ్రెండ్ వదిలేశాడు, నా పెళ్ళం వదిలేసింది, నా మొగుడు వదిలేశాడు, సో నా మనసు మనసుగా లేదు అసలు. ఇలా ఎక్కడ లేని సొల్లు కబుర్లన్నీ చెప్తుంటాం. ఎందుకు సొల్లు కబుర్లు అన్నానంటే లైఫ్లో చాలా హైట్స్కి వెళ్తున్న వారికి కానీ ఆల్రెడీ వెళ్ళిన వారికి కానీ దారులేమి నేషనల్ హైవే లాగా ఉండవు. అడుగు అడుగున గుంతలు గతకలు వస్తూనే ఉంటాయి. అయితే దాన్ని వాళ్ళు ఎప్పుడూ అడ్డంకులుగా అనుకోలేదంతే. అరే చూపు, వినికిడి శక్తి, కాళ్ళు చేతులు లేని వాళ్ళు, అత్యంత పేదరికంలో ఉన్న వాళ్ళు కూడా ఏవేవో సాధించేస్తుంటే పూర్తిగా బాడీ అంతా శుభ్రంగా అన్ని ప్రాపర్గా ఉండి కూడా నాకు మనశ్శాంతి లేదు, నాకు అది లేదు, ఇది లేదు అని సాకులు చెప్తున్నావంటే ఇప్పుడు అర్జెంటుగా నువ్వే స్థితిలో ఉన్నావో అది కూడా లాక్కుంటే అప్పుడు తెలిసి వస్తుంది నీకున్న వాటిని కూడా పూర్తిగా ఉపయోగించుకోకుండా ఒళ్ళు కొవ్వెక్కి అడ్డమైన రీజన్స్ అన్నీ చెప్తున్నావని. నువ్వు చేయాలనుకుంటున్న వాటికి ఏవేవి అడ్డంకులని ఫీల్ అవుతున్నావో అవి నిజంగా నువ్వు చేయాలనుకుంటున్న వాటిని పూర్తిగా వదిలేసేలా చేసేంత పెద్ద అడ్డంకులా? ఇంతకంటే బాబులాంటి అడ్డంకులను ఫేస్ చేస్తూ కూడా ఎరగదీస్తున్నా లేరా? ఒక్కసారి ఆలోచించు. నువ్వేమనుకుంటున్నావో కామెంట్ బాక్స్లో తప్పకుండా రాయి. నెక్స్ట్ పాడ్కాస్ట్లో ఇంకో సమస్యకి పరిష్కారంతో మళ్ళీ కలుద్దాం.